ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయవల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి తొందరపడి నెట్టివేయకు. ఈ శుభవార్త నువ్వు ఈ క్షణంలో వినకపోతే మరలా నువ్వు తిరిగి వెక్కి వెక్కి ఎందుకు వినలేదా అని చెప్పి ఏడుస్తావు. కాబట్టి సంతోషంగా ఆనందంగా ఉండాలి అని అనుకుంటే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడమ్మా. దానికంటే ముందుగా మన ఛానల్లో కొత్తగా ఈ వీడియోని చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ఒక్కసారి మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number double nine zero eight double two four one double four. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితిలో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు. ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి తొందరపడి ఈ సందేశాన్ని నెట్టివేయకు. ఎన్నో కష్టాలతోటి, ఎన్నో బాధలతోటి, ఎంతో మానసికమైన వేదనతోటి జీవితాన్ని గడుపుతూ ఉన్నావు. జీవితంలో ఏ రోజు సంతోషం వస్తుందా, ఏ రోజు మనస్ఫూర్తిగా ఈ రోజుని ఆస్వాదిద్దామా అని నువ్వు ఎంతో ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తానా అని చెప్పి ప్రతి క్షణం ఎదురు చూస్తూనే ఉన్నావు.
కానీ ఏదో ఒక మూల నుంచి ఏదో ఒక కష్టం అనేది నిన్ను వెంటాడుతూ వేధిస్తూనే ఉంది. ఎన్నో పూజలు చేశాను, ఎన్నో వ్రతాలు, మొక్కుకొని దేవుడంటూ కూడా లేరు. అయినప్పటికీ కూడా కష్టాలనేవి ఏమాత్రం తగ్గటం లేదు. ఈ యొక్క మానసిక వేదన ఒక నరకంలా ప్రతిరోజు కూడా చిత్రవదకి గురయ్యేలా చేస్తూ ఉంది. అయినప్పటికీ కూడా మనసుని చంపుకొని నాలుగు గోడల మధ్య కన్నీటిని తుడుచుకొని మళ్ళీ ఎంతో సంతోషంగా ఉన్నట్లుగా పెదవుల మీద చిరునవ్వుని తెప్పించుకుంటూ నలుగురిలో అడుగు ముందుకు పెడుతున్నాను. అయినప్పటికీ కూడా నిన్ను ఏదో ఒక రకంగా నీ యొక్క బంధువులే రాబంధువులై నిన్ను అనరాని మాటలని చిత్రవద చేస్తూ గురి చేస్తూ నిన్ను ఎప్పటికప్పుడు మానసిక ప్రశాంతత లేకుండా చేస్తూ ఉన్నారు. వీటన్నింటికీ కారణం ఏంటో తెలుసా బిడ్డ? ఏ రోజైనా ఆలోచించావా? అయినా కూడా నీవు మనస్ఫూర్తిగా సంతోషంగా లేనప్పుడు నాకు ఈ యొక్క మానవ జన్మ ఎందుకు బాబా? నేను పుట్టింది ఎవరి లాభానికి? నేను పుట్టినందుకు నా తల్లిదండ్రులు నాకు పెళ్లి చేశారు. నాకు పెళ్ళైనందుకు భగవంతుడు నాకు బిడ్డలనిచ్చాడు. మరి నా జీవితం ఎలాగో నాశనమైపోయింది. నా బిడ్డల జీవితం కోసం వాళ్ళ మొహం చూసి రేపు నేను పోతే వాళ్ళని ఎవరు కూడా చూసే దిక్కులేరు కాబట్టి ఈ రోజున ఇన్ని నరకాలు అనుభవిస్తూ మానసిక చిత్రవదన అనుభవిస్తూ గడుపుతూ ఉన్నాను. నన్ను ఇంకా ఇంతకు మించి ఏం చేయమంటారు? నాకు సంతోషం అనేది జీవితంలో తిరిగి వస్తుందా? ఆనందం అనేది తిరిగి వస్తుందా? మానసిక ప్రశాంతత అనేది తిరిగి వస్తుందా? గుండెల మీద చెయ్యి వేసుకొని నాకు ఏ బాధలు లేవు, నా భర్త చాలా మంచివాడు, నాకు డబ్బుకు దిగులు లేదు, ఆరోగ్యానికి దిగులు లేదు, నేను సంతోషంగా ఉంటున్నాను అని చెప్పి చెయ్యి వేసుకొని హాయిగా నిద్రపోయే రోజు వస్తుందా? ఆ రోజు నేను మరణించే రోజు అవుతుందేమో బాబా. ఎందుకంటే నాకు బాధలు పడి పడి ఒక రకమైన విసుగు, ఒక రకమైన తలనొప్పి అనేవి వచ్చేసాయి. ఇక నా వల్ల కాదు అనిపిస్తుంది. నా జీవితం ఎటు వెళుతుందో వెళ్ళనివ్వు, ఏమవుతుందో అవనివ్వు, అన్నింటికీ కూడా సిద్ధమై కూర్చున్నాను అని చెప్పి మనసులో అదొక రకమైన ఆవేదన మనోధైర్యంగా మార్చుకొని ఈ రోజున ఈ మాటలన్నీ కూడా నీ యొక్క నోటి నుండి వస్తున్నాయని చెప్పి నాకు బాగా తెలుసు. బాబా, కన్నీరు తుడువు, కష్టాలు పోగొట్టు అని చెప్పి అడిగినప్పుడు ఒక తండ్రి తన బిడ్డకు ఎందుకు కష్టాలు వచ్చాయి, ఎందుకు నష్టాలు వచ్చాయి, వీటన్నింటినీ కూడా తీర్చడం కోసం నేనేం చేయగలను అని చెప్పి ఆలోచిస్తారు. అయితే తల్లి, ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో. నీ యొక్క ప్రతి కష్టానికి కూడా కారణం ఉంది. నువ్వు చేసిన తప్పులే నిన్ను వెంటాడి వేధిస్తూ ఉన్నాయి. కొన్ని తెలిసి చేసిన కర్మలు, కొన్ని సంతోషం కోసం చేసిన కర్మలు, కొన్ని తెలియక చేసిన కర్మలు, కొన్ని పూర్వజన్మ కర్మలు. ఇవి ఏమైనప్పటికీ కూడా నీ కర్మలు నువ్వు అనుభవించక తప్పదు. బ్రహ్మ రాసిన రాతని ఆ బ్రహ్మ కూడా మార్చలేరు.
ఆ పరమేశ్వరుడు కూడా మార్చలేడు. మరి ఆ రాత భగవంతుడు నీకు దుఃఖంలో ఎందుకు రాసినప్పుడు, ఆ దుఃఖంలో ఆ రాత నిండిపోయినప్పుడు నీ యొక్క కర్మ సంతోషంగా ఎలా మారుతుంది చెప్పు? అదేంటి బాబా మీరే ఇలా చెప్తే నా బాధ నేను ఎవరితో చెప్పుకోవాలి? నా కర్మలు పోయే మార్గం లేదా అంటే ఖచ్చితంగా నీ చేతుల్లోనే ఉంది. అవునమ్మా, నీ యొక్క మంచి కర్మ అనేది నిన్ను బ్రతికిస్తుంది. నీ యొక్క మంచి కర్మ అనేది నిన్ను సంతోషపెడుతుంది. నీ యొక్క మంచి కర్మ అనేది నిన్ను బాధల నుండి దూరం చేసి సంతోషాల నుండి ఆనందాల వైపుగా అడుగేసేలా చేస్తుంది. బాబా కొంచెం అర్థమయ్యేటట్లు చెప్పు బాబా అని చెప్పి అడుగుతున్నావు కదా, అయితే ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా విను. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక ఇల్లు కట్టాలి అంటే ప్రతిరోజు కూడా ఒక ఇటుకరాయి పెట్టుకుంటూ పోతే చివరికి ఆ ఇటుకరాయి ఇటుకరాయి పేర్చుకుంటూ అది ఒక అందమైన రూపం మారిస్తే ఒక గృహంలా నిర్మించబడుతుంది. అదేవిధంగా నువ్వు ఒకరోజు ఒక మంచి పని చేస్తే, రేపు ఒక మంచి పని చేస్తే, ఎల్లుండి ఒక మంచి పని చేస్తే, నువ్వు ప్రతిరోజు కూడా చేసుకుంటూ పోతే కనుక నీ జీవితంలో భగవంతుడు నీ కోసం ఒక పెద్ద మంచిని ఒక పక్కన పెట్టి అలాగే ఉంచేస్తారమ్మా. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలన్నింటినీ కూడా చూసి భయపడిపోతున్నావు కదా, అయితే ఈరోజు నువ్వు ప్రతిరోజు కూడా నువ్వు చేసేటువంటి కర్మల ఫలితాన్ని నువ్వు అనుభవిస్తావు. అంటే మంచి చేస్తే ఇప్పుడు నువ్వు ఏదైతే ఎదుటివారిని పిలిచే విధానం ఉంటుందో ఎదుటివారి నుంచి కూడా నీకు అదే యొక్క రెస్పాన్సు, అదే పిలిచే విధానం అనేది నీ నుంచి అతనికి నుంచి నీ వైపుకు వస్తుంది. ఉదాహరణకి ఒరేయ్ ఏంట్రా అంటే ఆ వస్తున్నా అని చెప్పి అంటారు. అలా కాకుండా తల్లి కొంచెం ఇట్రామ్మా అని చెప్పి పిలిస్తే ఆ అమ్మా వస్తున్నా అని చెప్పి అంటాడు. ఏ ఇటు రావోయ్ అంటే ఏ ఆగువే వస్తున్నా అని చెప్పి అంటారు. ఇలా నీ యొక్క మాట తీరును బట్టి, నువ్వు చేసే పనితీరును బట్టి, నీ కర్మను బట్టి నీ ఎదుటివారి యొక్క కర్మ ఉంటుందమ్మా. అంటే ఇప్పటి నుంచి నువ్వు మంచి పనులు చేస్తే నువ్వు తెలుసో తెలియకో చేసిన కర్మ ఫలితాలన్నీ కూడా దూరమైపోతాయి. ఇప్పటి నుంచి నువ్వు మంచి కర్మలు చేస్తే నువ్వు పూర్వజన్మలో తెలుసో తెలియకో చేసిన పాపాలు కూడా పూర్తిగా దూరం అవుతాయి. ఇప్పటి నుంచి నువ్వు మంచి కర్మ చేస్తే నీ యొక్క అదృష్టం అనేది ఎవరు ఎన్ని పాపాలు చేసినా వారు వచ్చి అడుగుపెట్టినా కూడా ఆ అదృష్టం నీ దగ్గరికే వచ్చి చేరుతుంది. నీకు ఒక చిన్న మాట చెప్తాను, నాగమయ్యని తాకు బిడ్డ. ఆ నాగమయ్యని తాగిన తర్వాత నీ జీవితంలో అశుభాలన్నీ కూడా దూరమైపోతాయి. నీ జీవితం అంతా కూడా శుభాల వైపుకు అడుగు పెడుతుంది. అంతేకాకుండా నీ జీవితం అంతా కూడా ప్రశాంతంగా మారుతుంది, ఆనందంగా మారుతుంది. నీ జీవితం అంతా కూడా సంతోషంగా మారుతుందమ్మా.
నువ్వు చక్కగా ఉదయాన్నే స్నానం చేసి మంచిగా ఇల్లు వాకిలి అన్నీ కూడా శుభ్రపరచుకున్న తర్వాత మంచిగా నువ్వు ఉన్న భగవంతుని సన్నిధిలో లేదా నీ ఇంటి దైవ మందిరంలో దీపాన్ని వెలిగించి నీ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి నాగమయ్య పుట్ట దగ్గరికి వెళ్ళి చక్కగా రెండు నాగుపాములు కలిసి ఉన్న విగ్రహానికి నువ్వు పాలాభిషేకం చేసి నీ మనసులో ఉన్న సంకల్పాన్ని నువ్వు గనక చెప్పుకుంటే రేపటి రోజున నువ్వు చేసిన చిన్న కార్యం కూడా నీ జీవితంలో ఎన్నో రకాలుగా అనుభవిస్తున్న బాధల్ని, ఎంతమంది నీ చేతో నువ్వు దోషింపబడ్డా శపించబడ్డ ఆ శాపనార్థాలన్నీ కూడా పూర్వజన్మ పాపాలను కర్మలను అన్నింటినీ కూడా దూరం చేసి నువ్వు రేపటి నుంచి ఒక కొత్త జీవితంలోకి, ఒక సంపూర్ణమైన ఆనందమైన ఆహ్లాదకరమైన ఆనందకరమైన జీవితంలోకి అడుగు పెట్టేలా చేస్తుంది. రేపటి రోజున ఈ చిన్న పని చేసి చూడు. రేపటి రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా చాకుతోటి, కత్తితోటి, గొడ్డలతో గొడ్డలతోటి కత్తిపీట కోసినవి, నరికినవి ఇటువంటివి ఏవి కూడా తినకు. నువ్వు చాకుతో కోసిన ఆహు పద ఆహార పదార్థాలు ఏవి కూడా సేకరించకు. చేతిలో తుంచినవి లేదా పప్పు లాంటి ఆహారాన్ని మాత్రమే స్వీకరించు. అంతేకాదు, రేపటి రోజున నీ నుండి ఎటువంటి దుర్భాషలు నువ్వు ఆడవద్దు. ఎదుటి వారికి మంచి చేసే కార్యం ఏదో ఒకటి చెయ్యి. నీ దగ్గర పది రూపాయలుంటే ఒక అర్ధ రూపాయి అయినా కానీ దానం చెయ్యి. దానం చేసినప్పుడు అవతలి వారి నుంచి పుణ్యం వస్తుందో లేదో, కర్మలు తొలగిపోవాలా లేదా, ఇలా ఏదో ఒక ఆశ మనసులో పెట్టుకుని చెయ్యకు. ఏదైనా కానీ భగవంతుడు చూసుకుంటాడు. ఇప్పుడు వీరి కష్టం నా వల్ల కొంచెమైనా కానీ తీరితే చాలు అని ఆలోచించి నువ్వు అప్పుడు ఆ యొక్క దానాన్ని చెయ్యి. అప్పుడు దానివల్ల నీకు శుభ ఫలితం అనేది వస్తుంది. ఎప్పుడైనా కానీ తల్లి, ఎవరికైనా కానీ దానం చేసేటప్పుడు, ధర్మం చేసేటప్పుడు ఏ విధంగా కూడా ఆశపడకూడదు. ఎదుటివారి నుంచి ఏది ఆశించకూడదు. నీ కర్మ ఫలితం దూరం అవుతుంది అని కూడా నువ్వు అనుకోకూడదు. అంతా భగవంతుడు చూసుకుంటాడు. ఈ ఒక్క మాటని మనసులో అనుకొని దానం చెయ్యి. ఇక అంతా కూడా భగవంతుడే చూసుకుంటాడు. నీ సాయి మీద నువ్వు నమ్మకం ఉంచి ప్రయత్నించమ్మా, నీకంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.